elishaeliya అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
ఉమ్.
యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించిర్రా?
ఆ నేనే తీ- తీసుకున్న బాప్తిసం.
బాప్తిసం తీసుకున్నావా?
ఆ, తీసుకున్నా. నీ పాటలు ఇన్నే నేను తీసుకున్నా. నరకం ఉన్నదంటేనే నేను పరలోకానికి పోవాలనే తీసుకున్నా.
పాటను బట్టే బాప్తిసం తీసుకున్నావా?
ఆ, ఆ,
హ్మ్.
ఆ.
మరి మీ వోళ్ళందరూ తీసుకోలే?
మా వాళ్ళందరూ ఎవరు తీసుకోలే ఇంకా.
మరి నీకు పాటను బట్టి నీకు మారుమనసొచ్చిందా?
ఆ
అంటే భయమేసిందా పాట ఇనగానే?
ఏ ఏం భయం లేదు, భయం గేమ్ ఏం లేదు.
హ్మ్. నీకు పరలోకం కావాలని తీసుకున్నావు.
ఆ పరలోకం కావాలనే తీసుకున్నా.
నీకు ఆ టయానికొచ్చింది మారుమనసు.
ఆ ఆ టైంకి వచ్చింది.
ఆ! మీ వోళ్ళు
చర్చికి పోతున్నా, వారం వారం చర్చికి పోతున్నా.
ఆ!
ఆ మబ్బుల ఐదు గంటలకు నేను కంపెనీకి పోతానే, ఇది నారాయణ హాస్పిటల్కు.
హ్మ్.
ఇక ఐదు గంటలకు లేస్తా, మూడు గంటలకు లేస్తా, లేచి ప్రార్థన చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఉమ్, ప్రార్థన ఐదు గంటల దాకా చేసుకుంటా, పని చేస్తా. ఇక వచ్చినాక ఇక నీ పాటలు ఎన్నుకుంటా, ప్రార్థన చేస్తా.
హ్మ్. హ్మ్.
నేను మాతాజీ పూజ చేసేదాన్ని.
మాతాజీ అంటే?
మాతాజీ అంటే ఆ పూజ చేసిన వాళ్ళకే తెలుస్తుంది.
హ్మ్. ఎట్లుంటదమ్మా అది?
ఆ తొంభై ఆరులో నమ్ముకున్నా.
పూజ ఎట్లుంటదది?
ఆ
మాతాజీ పూజ అంటే నాకు తెలియదు ఇంతవరకి.
ఆహా నచ్చలేదు, నాకు కూడా నచ్చలేదు. ఇక మా ఆయన చచ్చిపోయిన నాకు నచ్చలే ఇక.
నచ్చటం కాదమ్మా, నాకు ఆ పూజ గురించి తెలియదు.
తెలియదా? ఆహా.
హ్మ్.
ఆ మాతాజీ పూజ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఆ ఆమె ఒక్క దేవత, ఆమె పోయింది.
ఓహో! ఆమె ఒక దేవతా?
ఆ
ఆ! నాకు తెలియదులే అమ్మా.
నా
ఎన్ని సంవత్సరాలు చేసినావు అట్లా?
అట్లా నేను రెండు వేల మూడులో నా తొంభై ఆరులో నమ్ముకున్నానే.
హ్మ్.
తొంభై ఆరులో నమ్ముకున్నా, చేసినా చేసినా కానీ అంతే ఉన్నది ఇక. ఏయ్, అంతే ఉన్న- ఆ, అంతే ఉన్నదని తీసేసిన.
అంటే
తీసేసి యేసు ప్రభుని నమ్ముకున్నా నీ పాటలు విని.
<coughs> మాతాజీ పూజ చేసే నువ్వు ముడుపులు కట్టేదానివా?
ఏం ముడుపులు గిడుపులు ఏం లేదు.
మరి ఏముంటాయి మాతాజీ పూజలో?
మాతాజీ పూజలా యోగా చేసుడమే అంతే.
యోగా.
ఆ యోగా ధ్యానం చేయడమే.
హ్మ్. ధ్యానం చేసి చేసి
ధ్యానం చేయడము, ఉప్పు నీళ్ళు పెట్టుకోవడము, మళ్ళా సెంటర్కి పోవడము, వారం వారం బేస్తారం సెంటర్కి పోవడము, ఉమ్, కలశం కట్టడము, బొట్టు పెట్టడము, ఇవన్నీ ఉండే.
ఆ! హ్మ్. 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 హ్మ్.
వేరే దేవుళ్ళను పూజించకపోతుంటి.
పూజించకూడదా?
ఆహా, పూజించకూడదు.
అంటే వేరే దేవుడంటే ఏ దేవుని పూజించొద్దా ఇగ?
ఏ దేవుని పూజించొద్దు ఇక.
ఒక మాతాజీ ఒక్కదే.
అందుకే మాతాయి పూజ పట్టుకున్నప్పుడు.
అవునా? హిందువుల దేవుళ్ళలో లేవా అయి?
ఆ
హిందువుల దేవుళ్ళలో ఉండవా?
హిందువుల దేవుళ్ళనే ఉన్ననే అన్న,
హుహు. మరి అన్ని పూజలు చేయొచ్చు.
కానీ ఏ గుడికి పోకపోతుంటి.
అంటే వేరే గుడికి పోకూడదా అందులో గూడా?
ఆ వేరే గుడికి పోవద్దు.
ఓహో! అంత నిష్టగా చేసినవా?
ఆ
ఆ! మరి ఇప్పుడు ఎన్ని సార్లు చేత్తే ఒక్కసారైనా కనపడినట్టు, వినపడినట్టు ఏం లేదా?
ఏమీ లేదు, అంతకే ఉన్ననే. మరి మా ఆయన చచ్చిపోయిండు, మరి దారుణంగా అయిపోయింది పరిస్థితి నాది.
అయ్యో! ఎన్ని సంవత్సరాలు చేసినవమ్మా?
తొంభై ఆరుతో నమ్ముకున్నానే. మా ఆయన పోయి నాలుగు సంవత్సరాలు.
హ్మ్. తొంభై ఆరు అంటే ఇప్పుడు రెండు వేల సంవత్సరం.
అమ్మని నమ్ముకొని
ఇరవై నాలుగు సంవత్సరాలు నమ్మినవు.
ఆ ఇరవై నాలుగు సంవత్సరాలు నమ్మిన. అంటే నరకం ఉన్నదంటే నేను ఇక తీసేసింది.
ఏమని?
ఈ మొగడు నరకము, కొడుకుల నరకము, ఇప్పుడు ఈ సచ్చినా కానీ నేను ఈ నరకానికి ఎందుకు పోవాలని నేను విడిచిపెట్టి నేను
హ్మ్. ఇప్పుడు యేసుప్రభుని నమ్మినవు.
ఆ యేసు ప్రభుని నమ్మి రెండు నెలలు అయిపోయింది.
రెండు నెలలయిందా?
ఆ రెండు నెలలు అయింది. నీ పాట వినడమే రెండు నెలలు నేను. <laughs>
మరి యేసుప్రభుని నమ్మినాక ఎట్టుంది నీ మనసు?
మంచిగానే ఉన్నది నా మనసు, బాగానే ఉన్నది. కానీ ఏంది వీళ్ళది కోలాటము, అది కుస్తీ పట్టడము, నాతోటి అనడము అంటే నేను అనలేను, ఇక అనలేను, మాటలు అనలేను నేను.
హ్మ్. సరే. ఇప్పుడు ఇంతకుముందు అనేదానివా?
ఇంత ముందు నేను అనకపోతుంటి, అందులో కూడా అనకపోతుంటి, కానీ మారలేరు వారు, మారలేరు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకున్నావు గదా! నీలో ఏమైనా మార్పొచ్చిందా?
నాలో మార్పు వచ్చింది కానీ ఇది వీళ్ళు మారతలేరు.
అహా! వాళ్ళు వాళ్ళు మారుతారులే గాని నువ్వు నీకు మారినట్టుగా, నీ పాత జీవితం మారినట్టుగా నీకేమన్నా తెలుస్తుందా?
మాతాయి అయితే గుర్తుకొస్తలేదు. ఏసు ప్రభ ఇరవై నాలుగు గంటలు ఏసు ప్రభే.
<giggles> <coughs> ఇక మాతాజీ గుర్తుకు రాట్లే.
ఆహా, గుర్తు రావటం లేదు,
మాతాజీ మర్చిపోయినవు.
మర్చిపోయినా
ఎన్ని ఇరవై నాలుగు సంవత్సరాలు చేసినావు అట్టెట్ట మర్చిపోయినావు?
మర్చిపోయినా మళ్ళీ ఇది నరకం ఉన్నది అంటున్నావు కదా, నరకం ఉన్నాడు నాకు ఏమిటికి ఇండ్ల నరకం అండ నరకం అంటే ఈ జీవితం ఇంకా ఎప్పుడు సుఖం రావాలి, ఇంకెప్పుడు మంచిగా ఉండాలి, ఈ జీవితానికి అక్కడన్నా నిమ్మలంగా ఉండాలి కదా.
మనం భలేగా ముందే గుర్తుపెట్టుకున్నావమ్మా.
ఆ అన్ననే అన్ననన్నా అక్కడన్నా జర నిమ్మలంగా ఉండాలి కదా అన్న, అట్లానే నేను తీసేసి.
Very good. మొత్తానికైతే ఇక పరలోక రాజ్యం పోదామని డిసైడ్ అయిపోయింది.
ఆ పరలోక రాజ్యం పోవాలనే బాప్తీసం తీసుకున్నా నేను.
ఇప్పుడు నువ్వు ఇరవై నాలుగు సంవత్సరాలు చేసినా ఏం కలిసి రాలే.
ఏం కలిసి రాలేదు, కలిసి రాలేదంటే కలిసి రాలే, ఏం కలిసి రాలేదు.
హ్మ్. ఉట్టిగా నువ్వు టైం వేస్ట్ చేయడమే.
టైం వేస్ట్ అయిపోయింది, అది బతికే వేస్ట్ అయిపోయింది అనుకుంటున్నా నేను ఇప్పుడు. యేసు ప్రభు నమ్మి ఎంత పని చేసుకుంటే నేను అమ్మ నమ్మి ఉంటే ఎంత మంచిగా ఉండిపోవు అన్నంత బాధ అయిపోతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎట్టెట్టా?
ఇప్పుడు అమ్మని నమ్మిన కదనే, ఇరవై నాలుగు సంవత్సరాలు నమ్మిన.
ఆ! ఇరవై నాలుగు సంవత్సరాలు. ఆ!
అప్పుడే యేసు ప్రభు నమ్ముకున్నా కానీ నాది బతుకు మంచిగా ఉండునో ఏమో అనిపించింది.
ఆ! ఆ ఇరవై నాలుగు సంవత్సరాల నుండి యేసుప్రభుని నమ్ముకుంటే బాగుండేమో అనిపించిందా?
ఆ
ఆహా!
అట్లా
అంటే ఇప్పుడు అనవసరంగా ఇన్ని సంవత్సరాలు టైమ్ వేస్ట్ అయిపోయిందే. నా భర్త బతికేటోడు.
టైం వేస్ట్ అయిపోయిందన్నా.
హ్మ్. నీ భర్తకి ఏమై చనిపోయిండమ్మా?
నా భర్త అన్ని రాజకీయాలు చేసినే, ఆయన కూడా మారలేదు. రాజకీయాలు చేస్తూ అబద్ధం ఆడు, ఏ చాలా కష్టం ఉండే ఆయనతోటి.
హ్మ్.
అయితే రోడ్డు దాటంగా కాలు ఇరిగింది, ఒట్టికాలు ఒట్టికాలు ఇరిగి అది అతుకోలే.
హ్మ్. హ్మ్. హుహు.
ఆయనకు షుగరు బీపీ పత్తం కట్టి పోవడము ఏడేళ్ళు చేసిన.
హ్మ్.
ఏడేళ్ళు పన్నకానే వంటలు పన్నకానే ఇది ఏడేళ్ళు చేసిన అట్లా కూడా ఓపిన.
హ్మ్. ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకున్నావా మరే?
ఆ నమ్ముకున్నా.
హ్మ్. నువ్వొక్కదానివే మారినవు.
నేను ఒక్కదానే మారినా. నా ఇల్లు నాకే అలాగనే ఉన్నది.
నీకు తాగుడు తాగు తాగుడు అలవాటు లేదమ్మా?
నాకు తాగుడు అలవాట్లేదు. ఆ నా నుంచి నాకు తాగుడు అలవాట్లేదు. ఒక పోక ఒకటి ఒకటి పోకలు అవి వేసుకుంటారు కదా ఆకులు బీకులు, అవి ఏమి లేవు నాకు అలవాటు.
తాగుడు అలాంటివి ఏం లేవు గాని మరి హ్మ్.
ఒక చాయ్ మాత్రం తాగుతా అంతే.
మరి తాగాలిలే.
చాయ్ మాత్రం ఇష్టమైతే తాగుతా, లేకుంటే లేదు. అది కూడా
ఇప్పుడు చర్చికి గట్టా పోతావమ్మా ఆదివారం?
ఆదివారం చర్చి పోతా, మా ఇంటి పక్కన ఉన్న చర్చి.
ఏ చర్చ్? ఏం చర్చమ్మా అది?
అది ఏం చర్చో ఏమో మళ్ళా నాకు తెలియదు అది, నేను చదువుకోలేదన్నా.
సర్లే. ఇప్పుడు ఆ పాస్టర్ గారికి చెప్పినవా?
పాస్టర్ గారికి చెప్పిన ఇట్లా ఫోన్లా అది యూట్యూబ్లో వచ్చింది మంచిగా ఉన్నది వాక్యము అని కూడా చెప్పిన.
చెప్పినవా? అయితే మరి అంటే నేనిట్ట మారినా మా పిల్లల కోసం ప్రార్థన చేయమని చెప్పినవా ఒక మాట?
చెప్పిన చెప్పిన.
ఆ! ప ప్రార్థన చేత నువ్వు రెండు నెలలయింది మారి.
రెండు నెలల.
ఆ! ఈ ఈ ఇప్పుడు దేవుడు వాళ్ళని కూడా మార్చేస్తాడులే అమ్మా. ఎందుకనంటే మరి నువ్వు నీ హృదయపూర్వకంగా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించినావుగా. ఆ! నువ్వు అటనే భక్తిగా ప్రార్థన చేసుకో. ఆ! సరే. నిన్నెవ్వరు బలవంతంగా మార్చలేగా?
బలవంతంగా ఎవరు మార్చలేదు నన్ను, నన్ను ఎవ్వరు మార్చలేదు.
ఆ! నీకు నువ్వే
ఈ ఫోన్లా నేను పాటలు వినే మార్చిన. ఇంట్లో నరకం ఉన్నది అందులో నరకం ఉన్నది అంటే నేను పరలోకం పోవాలి ఈ జీవితం అనే నేను నమ్మిన. ఇంక ఇది కావాలి, ముళ్ళలు కావాలి, మూటలు కావాలి ఏదాని కూడా నేను ఇది చేయలే.
హ్మ్.
వీళ్ళు మారాలి, మంచిగా ఉండాలి వాళ్ళు.
సరే ప్రార్థన చేత్తలే వాళ్ళ కోసం భయపడమాకు సరేనా?
సరే నాయన, కొంచెం నువ్వు ప్రార్థన చేయనైనా నీకు పుణ్యం వస్తుంది.
సరే అమ్మా.
<laughs>
చెప్పగలుగుతాను. కళ్ళు మూసుకో ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు స్తోత్రం నాయనా. తల్లిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఇదిగో ప్రభువా, ఇంతకు మునుపు నాయన తండ్రి లోకరీతిగా ఉన్న బిడ్డ ఇప్పుడు మారుమనసు పొంది నాయన వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ తాగుల నుంచి విడిపించబడాలని ఆ బాధ చూసి తట్టుకోలేక ప్రభువా సేవకుడిగా ప్రార్థన సహాయం కోరింది. మీరు తల్లిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లికి ఎట్టయితే మారు మనసు ఇచ్చినవో వారిని కూడా మార్చండి ప్రభువా. నీకు అసాధ్యమైనది ఏమి లేదు నాయనా. ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్న నా కుటుంబాన్ని కూడా మీరు మార్చారు ప్రభువా.
ఆ,
అదే విధంగా తల్లి కుటుంబాన్ని కూడా మీరు మార్చి ప్రభు వాళ్ళందరూ సంతోషంగా సమాధానంగా అయ్యా అందరూ ప్రభు ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు పరలోక రాజ్యం వెళ్ళేటట్టుగా మీరు వారిని తయారు చేయండి. ఆయన కుటుంబాన్ని దీవించి కృపలో భద్రపరచమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమె.
సరేమ్మా.
ఆ, సరే నాన్న.
మీరంద మీ వాళ్ళంతా మంచి తాగుబోతులా?
అయ్యో పెద్దోడు తాగుతాడు, చిన్నోడు బాగానే పర్వాలేదు చిన్నోడు. కానీ మా చిన్న కోడలు కూడా తీసుకుంది బాప్తీసం. బాప్తీసం తీసుకోలే, చర్చికే పోతుంది ఆమె.
సరే మరి. ఆ?
ఆ.
elishaeliya అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.